తలుపు తీయవదనా?
ఆ ఆ, వస్తున్నా వస్తున్నా. ఏంటి చెప్పు వదినా.
ఏంటి కనిపించడం లేదు?
అంటే స్కూల్ ఓపెనింగ్స్ అయ్యాయి కదా వదినా, పిల్లల బుక్స్ కట్టలేయడము, ఇంకా యూనిఫామ్ ఉతికివ్వడమే అయిపోతుంది, అందుకే కనిపించడం లేదు వదినా.
అవును వదిన, మీ ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం డబ్బులు పడ్డాయా?
ఆ పడ్డాయి వదినా, ఇద్దరు పిల్లలకి పడ్డాయి.
అయితే మరెందుకు గవర్నమెంట్ స్కూల్లో ఉంచావు? ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయొచ్చు కదా. ఆయన చక్కగా మా పిల్లలతో కలిసి వెళ్తారు.
ఈ ఆలోచన తప్పు వదిన. తల్లికి వందనం డబ్బులు వేసింది ప్రైవేట్ స్కూల్లో వేసేయమని కాదు, బడి బయట ఏ పిల్లలు కూడా ఉండకూడదు అనేది ప్రభుత్వం ఉద్దేశం. విద్యార్థి జీవితంలో మార్పు తెచ్చేది చదువు. అలాంటి చదువు పేదరికం కారణంగా ఏ విద్యార్థి కూడా కోల్పోకూడదు.
మీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో అంత బాగా చదువుతున్నారు కదా వదిన, ప్రైవేట్ స్కూల్లో వేస్తే ఇంకా బాగా చదువుతారు కదా.
ఏ స్కూల్లో చదవాలో అని అయోమయంలో పడేసిన ఆరే డబ్బులుంటే చదువురా, డబ్బులు లేకపోతే మానేరా అని అనుకో. అటు
అలాంటి వాళ్ళ జీవితాలు అలాగే ఉంటాయి వదిన, ఏం చేస్తాం?
చదవడం అనేది పిల్లల యొక్క హక్కు. ప్రభుత్వంపై ఆధారపడి, బంధువులపై ఆధారపడి చదివించకూడదు. చదివించడం అనేది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. ఏ స్కూల్లో చదువుతున్నాం అనేది ముఖ్యం కాదు, శ్రద్ధగా చదువుతున్నామా లేదా అనేది మనం జాగ్రత్తగా గమనించాలి వదిన.
మనం పెద్దగా చదువుకోలేదు కదా వదిన, వాళ్ళు ఎలా గమనిస్తాము? వాళ్ళు ఎలా బాధ్యతగా చదువుతున్నారు?
మన కుటుంబం పరిస్థితిని వివరంగా చెప్పాలి. చదివితేనే జీవితాలు మారతాయని చెప్పాలి. చదువు ముఖ్య అవసరాన్ని చెప్పాలి. మన చదివితేనే మనం బాగుపడతాం. అప్పుడు మన పట్ల కూడా బాధ్యతగా ఉంటారు, చదువుని కూడా శ్రద్ధగా వింటారు వదిన.
ఏమ్మా, డబ్బులు ఎప్పుడు ఇస్తావు? డబ్బులు ఇచ్చి సంవత్సరం అవుతుంది. ఏంటి వేషాలుగా ఉందా? నేను ఎంత మంచోడినో అంతే చెడ్డోడిని. ఇంటి చుట్టూ తిప్పించుకుంటున్నావు, డబ్బులు ఎప్పుడు ఇస్తావు? సంవత్సరం
మేము అప్పు తీర్చకుండా మేము ఎక్కడికి వెళ్ళిపోము. ఇది ఇల్లు వదిలేసి పారిపోము, ఊరు వదిలేసి పారిపోము. ఇది మా సొంత ఊరు, ఇది మా సొంత ఊరు. నీ అప్పు తీర్చే బాధ్యత నాది.
సంవత్సరం నుంచి ఇదే మాట చెప్తున్నా, ఎప్పుడు ఇస్తావు?
కొంచెం మెల్లగా మాట్లాడండి, ఇరుగు పొరుగు వాళ్ళు చూస్తే మా పరువు పోతుంది.
అప్పు తీసుకున్నప్పుడు పరువు గుర్తు రాలేదా? ఇప్పుడు పరువు కొత్తగా గుర్తొచ్చిందా?
ఏ అమ్మా, ఏమైంది?
ఈమెమో నా దగ్గర అప్పు తీసుకుని సంవత్సరం నుంచి ఇవ్వట్లేదు.
ఇత- ఇతని దగ్గర అప్పు వాడి మా పిల్లలకి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసి మా అసలు వడ్డీ అంటే తలకు మించిపోయింది. కాస్త టైం ఇవ్వమంటే ఇవ్వట్లేదు.
సంవత్సరం నుంచి ఇదే చెప్తుంది, కానీ అప్పు మాత్రం ఇవ్వట్లేదు. ఇంటి చుట్టూ అలా తిప్పించుకుంటుంది.
కొంచెం టైం ఇవ్వండి.
సరే, వీళ్ళ మొహాన్ని చూసి నీకు టైం ఇస్తున్నా.
విన్నావా వదిన, నువ్వు కూడా ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తే నీ పరిస్థితి కూడా ఇంతే. దయచేసి గొప్పలకు పోయి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయకండి.
మీ జాయిన్ చేయవద్దు, గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయండి.
మీ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయండి.